Khammam జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఈ నేపథ్యంలో గాయమైంది. సాయి కృష్ణ నగర్లో మంత్రి పొంగులేటి బైక్ పై పర్యటిస్తూ బాధితులతో మాట్లాడుతున్నారు. ఈ క్రమంలో బురదలో బైక్ స్కిడ్ అయింది. దీంతో మంత్రి పొంగులేటి కాలికి గాయమైంది. వర్షాలతో భారీ నష్టం జరిగిందని మంత్రి పొంగులేటి అన్నారు. చాలా మంది ఈ నేపథ్యంలో నిరాశ్రయులుగా మారారని చెప్తున్నారు. ఇలాంటి సమయంలో రాజకీయ విమర్శలు చేయటం సిగ్గుచేటంటుగా ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. హెలికాప్టర్ల కోసం ప్రయత్నించామని తెలిపారు. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో హెలికాప్టర్స్ కు పర్మిషన్ లభించలేదన్నారు మంత్రి పొంగులేటి.
చూసుకోలేదు. ఆహా, లేదు, ఇక్కడ ఇది ఇది కారు తీసేటప్పుడే కాల్ తగిలింది. మనం
మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాయ కాలికి గాయం తగలడం మనం ten TV స్క్రీన్ మీద చూడొచ్చు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉన్న నేపథ్యంలో ఆయన బైక్ స్కిడ్ అయ్యి ఆయన కాలికి గాయం తగిలింది. ఈ నేపథ్యంలో అటు ప్రతిపక్షాలపై కూడా ఆరోపణలు గుప్పించారు పొంగులేటి. ఇలాంటి సమయాల్లో రాజకీయం చేయటం తగదని, సిగ్గుచేటంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు.
ఆహా, లేదు, ఇక్కడ ఇది ఇది కారు తీసేటప్పుడే కాల్ తగిలింది. మనం.
ఖమ్మం జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి గాయమైంది. సాయికృష్ణ నగర్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బైక్ పై పర్యటిస్తూ బాధితులతో మాట్లాడుతున్నారు. ఈ క్రమంలో బురదలో బైక్ స్కిడ్ అయింది. దీంతో మంత్రి పొంగులేటి కాలికి గాయమైంది. వర్షాలతో భారీ నష్టం జరిగిందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. చాలా మంది ఈ క్రమంలో నిరాశ్రయులుగా మారారని తెలిపారు. ఇలాంటి సమయంలో రాజకీయ విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. హెలికాప్టర్ల కోసం ప్రయత్నించాము, కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో హెలికాప్టర్లకు పర్మిషన్ లభించలేదన్నారు మంత్రి పొంగులేటి. వరద బాధితులను పరామర్శిస్తూ ఉన్న క్రమంలోనే ఆయన బైక్ స్కిడ్ అయ్యి ఆయన కాలికి గాయమైంది. ఆ గాయం కూడా మనం ten TV స్క్రీన్ మీద చూడొచ్చు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా అనేక ప్రాంతాలు నీట మునిగాయి. అటు అధికారులు కూడా తమ తమ కార్యక్రమాలను కొనసాగిస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
కానీ రెండు రోజుల్లో కురిసిన భారీ వర్షాలతో ఉమ్మడి ఖమ్మం జిల్లా అతలాకుతలమైంది. అయితే ప్రధానంగా ఖమ్మం, మధిర, పాలేరు నియోజకవర్గాల్లో బాగా ఆది నష్టం జరిగింది. అయితే మంత్రులు కూడా ఏది మధిర సంబంధించి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఆ మధిర నియోజకవర్గంలో, ఖమ్మం నియోజకవర్గంలో తుమ్మల నాగేశ్వరరావు పర్యటించారు. అదేవిధంగా ఆ పాలేరు నియోజకవర్గంలో బాగా దెబ్బ మొత్తం పంటలు మొత్తం నీట మునిగిపోవడం, అదేవిధంగా ఇళ్లలోకి నీరు చేరిపోయి మొత్తం ఇల్లు పూర్తిగా మునిగిపోయినటువంటి ఇళ్లను కూడా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్వయంగా తానే టూ వీలర్ నడుపుకుంటూ వెళ్తూ ఆయన ఆ ప్రజా వెళ్లి అందరితో మాట్లాడారు. మాట్లాడటంతో పాటు వారందరికీ భరోసా కల్పించేందుకు ప్రభుత్వం ఉంది, నేనున్నాను, భయపడొద్దు అంటూ కూడా ఆయన భరోసా కల్పించారు. అయితే ఈ క్రమంలో ఒకసారి మొత్తం ఆ రూ మొత్తం ఏరియా మొత్తం కూడా పూర్తిగా బురద నీరు చేరిపోవడంతో ఆ బురదలో టూ వీలర్ మీద వెళ్తూ కూడా ఆ ఫుట్ కో కాసుపడి తగిలి మొత్తం కూడా ఆయన గాయాలు అయినాయి. కాళ్ళకు గాయాలు కావడంతో ఆయన్ని ఇంటికి వెళ్ళి అంటే ఆయనకి వైద్యులు చికిత్స చేసి ఆయనకి ప్రస్తుతం అయితే రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. మరికొద్ది సేపట్లోనే ఖమ్మం సీఎం రేవంత్ రెడ్డి రానున్న నేపథ్యంలో ఆయన మొత్తంగా అటు పాలేరు నియోజకవర్గంలోనూ అయితే పాలేరు నిన్న వాగులో కొట్టుకుపోయినటువంటి చనిపోయినటువంటి కుటుంబాన్ని కూడా పరామర్శించే అవకాశం కూడా ఉంది. అయితే దానికి సంబంధించి కూడా పొంగులేటి మరికొద్ది సేపట్లో ఆయన గాయ చిన్న గాయమే అయినప్పటికీ కూడా తాను ప్రజల కోసం వెళ్తానని కూడా డాక్టర్ చెప్పారు. తాను డాక్టర్ మాత్రం ఈ రోజు సాయంత్రం వరకు ఆయన రెస్ట్ తీసుకోమని చెప్పారు. కానీ ఆయన ఎట్టి పరిస్థితుల్లో రెస్ట్ లేకుండానే నేరుగా ప్రజల వద్దకు వెళ్ళి మొత్తం నీట మునిగినటువంటి వాటి పంట పొలాలు కావచ్చు, ఇల్లు దెబ్బతిన్నటువంటి ఇల్లు వాళ్ళందరూ కూడా భరోసా కల్పించేందుకు ఆయన పర్యటన కొనసాగిస్తానని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
Okay
స్థానికులు మాత్రం రెస్ట్ తీసుకోవాలని కూడా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది.
right, thank you Saidulu.